ఈరోజే సీతాష్టమి. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ప్రతి సంవత్సరం పాల్గొన బహుళ అష్టమి రోజు సీతాష్టమిగా ప్రజలు సీతాదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఇది. సీతాష్టమిని సీతా జయంతి అని కూడా పిలుస్తారు. మరి ఎంతో విశేషమైన ఈ రోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. రామాయణం గురించి ఆలోచన రాగానే రాముడు, హనుమంతుడు, రావణుడు వంటి పాత్రలే మనకు గుర్తుకు వస్తాయి. ఏతావాత సీతమ్మ తల్లి గుర్తుకు వచ్చిన ఒక అబలగా, లక్ష్మణ రేఖను దాటిన వ్యక్తిగానే అభిప్రాయాలు ఏర్పడతాయి. రామాయణంలో రాముడు ఎంత ముఖ్యమో సీత కూడా అంతే ముఖ్యమన్న స్పృహ చాలా అరుదు. ఒకానొక సమయంలో రావణుడు హిమశిలం చేరుకున్నాడు. అక్కడ ఒక యువతి జింక చర్మం ధరించి నియమనిష్టలతో తపస్సు చేసుకుంటూ ఉంది. ఆమెను చూసి చూడగానే రావణుడి బుద్ధి చలించింది. మోహంలో పడ్డాడు రావణుడు. అతనిలో మోహవాంఛ తాండవించింది. దీంతో రావణుడు ఆమె దగ్గరకు వెళ్ళి ఇలా పలికాడు. సుందరి, నీవు ఎవరు? ఎవరి కుమార్తెవి? నీ భర్త ఎవరు? ఇంత మిసమిసలాడే యవ్వనాన్ని వ్యర్థం చేసుకుంటూ ఎందుకు తపస్సు చేస్తున్నావు? ఈ విధంగా తపస్సు చేయాల్సిన అవసరం ఏమిటి అని అడిగాడు. దానికి ఆమె ఇలా సమాధానం చెప్పింది. బృహస్పతి కొడుకైన కుశధ్వజుడు నా తండ్రి. అతను నిరంతరం వేదాధ్యయన పారాయణుడు. అందుకే నాకు వేదవతి అనే పేరు పెట్టారు. నన్ను తమకిచ్చి పెళ్లి చేయమని ఎంతోమంది దేవతలు, రాక్షసులు, గంధర్వులు మొదలైన వాళ్ళు మా నాన్నగారిని అడిగారు. కానీ ఆయన వీల్లేదు అన్నాడు. కారణం, శ్రీ మహావిష్ణువే తనకు అల్లుడు కావాలని ఆయన కోరిక. ఇలా ఉండగా ఒకరోజు దంభుడు అనే రాక్షసుడు వచ్చి నన్ను తనకు ఇవ్వమని మా నాన్నగారిని అడిగాడు. దానికి మా తండ్రి అంగీకరించలేదు. అందుకని కోపంతో వాడు ఆయన్ని నిర్దాక్షిణ్యంగా చంపేశాడు. నా తండ్రి చనిపోవడంతో నా తల్లి సతీ సాగమనం చేసింది. నా తండ్రి ఆశయాన్ని నెరవేర్చడమే నా కర్తవ్యంగా భావించి విష్ణువును భర్తగా పొందడం కోసం నేను తపస్సు చేస్తున్నాను అని సమాధానం చెప్పింది వేదవతి. ఆమె చెప్పిన మాటలు విని రావణుడు అహంకారంతో ఇలా పలికాడు. ఓ సుందరి, సర్వగుణ సంపన్నమైన నువ్వు ఇలా చెప్పడం భావ్యం కాదు. ఈ ముల్లోకాల్లోనూ సుందరివి నీవే. మంచి యవ్వనంలో ఉండి అన్ని సుఖాలను త్యజించి విష్ణువు కోసం తపస్సు చేసుకుంటున్నావు. అసలు విష్ణువు ఎవరు? నాలాంటి పరాక్రమం కానీ, బలగం కానీ, తపో మహిమ కానీ, భోగభాగ్యాలు కానీ అతనికి లేవు.
నాతో అతను సరితూగడు. నేనెవరో తెలుసా? లంకాధిపతిని, రావణాసురుణ్ణి. నన్ను వరించి నాతో దివ్య సుఖాలు అనుభవించు అన్నాడు రావణుడు. దానికి సమాధానంగా వేదవతి ఇలా పలికింది. ఓరి మదాంధుడా, విష్ణువు సర్వలోకాధినేత, పూజ్యుడు, దివ్య ప్రభావం కలవాడు, త్రిమూర్తులలో ఒకడు అని పలికింది వేదవతి. కాని మొండివాడైన రావణుడు తమకంతో ఆమె కొప్పు పట్టుకున్నాడు. దీంతో వేదవతి తన రెండు కళ్ళు ఎర్రజేసి తన చెయ్యి అనే చురకత్తితో అతను పట్టుకున్న జుట్టును ఖండించి ఇలా పలికింది. ఓరి దుర్మార్గుడా, నిన్ను శపించే శక్తి నాకు ఉంది. కానీ అలా చేస్తే నా తపస్సు వ్యర్థమవుతుంది. నన్ను ఇలా పరాభవించినా నిన్ను సర్వనాశనం చేయడానికి అయోనిజనై ఒక ధర్మాత్ముడికి కూతురుగా పుడతాను అంటూనే వేదవతి అగ్నిలో ఆత్మహత్య చేసుకుంది. ఒకప్పుడు మిథిలా రాజ్యంలో భయంకరమైన కరువు వచ్చింది. ప్రజలు ఆకలితో చనిపోవడం ప్రారంభించారు. అప్పుడు ఋషుల సలహా మేరకు జనకుడు ఒక యజ్ఞం చేసి స్వయంగా పొలాన్ని దున్నాడు. ఇలా పొలాన్ని దున్నుతూ ఉండగా నాగలికున ఒకచోట ఇరుక్కుపోయింది. ఆ స్థలాన్ని కూడా తవ్వి చూడగా అప్పుడే పుట్టిన ఆడబిడ్డ బంగారు పెట్టెలో ఉంది. ఆ పాపను దత్తత తీసుకుని తన కూతురుగా చేసుకుని సీత అనే పేరు పెట్టాడు జనకుడు. ఇలా సీతాదేవి జనకుడికి నాగేటి చాలులో దొరికిన రోజు ఈ పాల్గొన బహుళ అష్టమి. అందుకే ఈ రోజును సీతాష్టమిగా, సీతాదేవి జన్మదినంగా జరుపుకుంటారు. సీతాదేవి గర్భాన జన్మించలేదు కనుక అయోనిజ అయినది. కృతయుగంలో ఆ వేదవతే త్రేతాయుగంలో జనకుని కుమార్తె సీతాదేవిగా జన్మించి శ్రీరాముడి ధర్మపత్ని అయి రావణ సంహారానికి కారణం అయింది. శివధనస్సు విరిసిన శ్రీరాముడి మెడలో వరమాల వేసింది. వేద మంత్రాల సాక్షిగా రాముడి వెంట ఏడడుగులు వేసింది. అపురూపంగా అల్లారు ముద్దుగా పెరిగిన సీత అత్తవారిల్లు అయోధ్య అయినందుకు పొంగిపోయింది. సూర్యవంశీకుల ఇంటి కోడలుగా వెలుగొందింది. ఎంతగానో ఆనందించింది. సీతమ్మ లేని మిథిలా నగరంలో ఉండలేమని అక్కడి ప్రజలు దిగాలు పడ్డారు. అసమాన పరాక్రమవంతుడైన రామయ్య చేతిలో ఆమెను పెట్టినందుకు ప్రజలు సంతోషించారు. కానీ పరిస్థితులు ఒక్కసారి మారిపోయి రాముడితో సీతమ్మ వనవాసానికి వెళ్లవలసి వచ్చింది. మేడలకు దూరమైనందుకు సీతమ్మ ఎన్నడూ బాధపడలేదు. రాముని నీడలో ఉండే భాగ్యం లభించినందుకు సంతోషించింది. చలువరాతి పందిలు తప్ప మరేమీ తెలియని సీతమ్మ కారు అడవులలో కాలినడకన రాముణ్ణి అనుసరించింది. దశరథుడు చనిపోయిన సమయంలో రాముడి మనసుకు ఆమె ఎంతో ఊరట కలిగించింది. రావణుడు అపహరించుకుపోగా రాముడు వచ్చేంతవరకు పాతివ్రత్యం చేత తన్ని తాను రక్షించుకుంది.
లంకా నగరానికి ముందుగా వచ్చిన హనుమంతుడు తాను రాముడి సన్నిధికి తీసుకువెళ్తానంటే నిరాకరించింది. రాముడు వచ్చి రావణుడిపై విజయ శంఖాన్ని పూరించి తీసుకువెళ్లడమే క్షత్రియ ధర్మమని చెప్పింది. సీత పవిత్రత గురించి రాముడికి తెలిసినా లోకం నింద చేయకూడదనే ఉద్దేశంతో అగ్నిప్రవేశం చేయమనగానే చేసింది. ఎలాంటి పరిస్థితిలోనూ ఒక్క మాట వల్ల కూడా రామచంద్రుడి మనసు నొప్పించని మహా ఇల్లాలు సీత. అందుకే ఆమె లక్ష్మీ స్వరూపంగానే కాదు, మహిళా లోకానికే ఆదర్శంగా నిలిచింది. జనక మహారాజుకి నాగేటి చాలులో పసికందుగా లభించింది. అందుకే ప్రజలు ఈ రోజును భక్తి శ్రద్ధలతో సీతారాముల్ని పూజిస్తారు. ఈ రోజున తల్లిని భక్తి శ్రద్ధలతో స్మరించుకోవాలని శాస్త్రాలు చెబుతున్నాయి. సీతాదేవి జన్మ నక్షత్రం ఆశ్లేష నక్షత్రం. సీత గర్భాన జన్మించలేదు కనుక అయోనిజ అంటారు. శ్రీరాముడు అరణ్యవాసం చేస్తున్న సందర్భంలో జరిగిన ఒక విచిత్రమైన కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. భరతుడు శ్రీరామచంద్రుడి పాదుకలను గ్రహించి వెళ్ళిన తర్వాత రాముడు, సీత, లక్ష్మణుడు చిత్రకూట పర్వతానికి చేరారు. ఆ పర్వత ప్రాంతంలో సీతారాములు సుఖమయంగా జీవిస్తున్న రోజుల్లో ఒక రోజున ఆ కొండకు ఈశాన్య దిక్కున కింది భాగంలో ఉన్న సెలయేళ్లు ప్రవహించాయి. సుందర ప్రదేశానికి సీతారాములు చేరుకున్నారు. అనేక పరిమళ పుష్పవృతమైన తరువులతో, పళ్లతో నిండి ఉన్న చెట్లతో ఆ ప్రదేశమంతా అలరారుతుంది. సీతాదేవి ఆ సెలయేటిలో స్నానం చేసి పక్కనే ఉన్న కొండ బండ మీద బట్టలను తడి ఆర్చుకుంటున్నప్పుడు ఇంద్రుడి పుత్రుడు గర్వంతోనూ మూర్ఖత్వంతోనూ కాకి రూపంలో అక్కడికి వచ్చి సీతాదేవి వక్షస్థలం మీద ముక్కుతో పొడిచాడు. ఆమె పక్కనే ఉన్న మట్టి గడ్డలను తీసి ఆ కాకి మీద విసిరి కొట్టింది. అయినా మరికొద్దిసేపు దూరంగా వెళ్ళినట్లే వెళ్ళి ఆ కాకి మళ్లీ వచ్చి సీతాదేవిని ఇంతకు ముందు బాధించిన చోటే బాధించసాగింది. దీంతో సీతాదేవి ఆ కాకి నుండి తన్ని తాను కాపాడుకోవడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేసింది. కానీ ఆ కాకి మళ్ళీ మళ్ళీ వచ్చి సీతను బాధించడంతో ఆమె భయ వివస్వరాలు అవుతున్నప్పుడు శ్రీరాముడు వచ్చి ఆమెను ఓదార్చాడు. రాముడు రాగానే కాకి ఎటో వెళ్ళిపోయింది. ఆ ప్రశాంత వాతావరణంలో కొద్దిసేపు సీతారాములిద్దరూ ముచ్చడించుకున్నారు. మంద్రమలయ మారుతం వీస్తూ ఉండగా రాముడికి మెల్లగా కునుకు పట్టింది. సీత ఆయనకు తలను, తన ఒడిలో పెట్టుకుని నిద్ర పుచ్చుతున్నప్పుడు కాకి మళ్లీ దురాగతం ప్రారంభించింది. కాకి తన ముక్కుతో కాళ్లతో సీతను రక్కి పొడిచింది. ఆ గాయం నుంచి స్రవించిన రక్తబిందువులు శ్రీరాముడి మీద పడ్డాయి. వెంటనే శ్రీరాముడికి మెలకువ వచ్చింది. తన మీద రక్తపు బొట్టు పడ్డానికి కారణం తెలుసుకోవడానికి ఆయనకు ఎంతో సమయం పట్టలేదు. తన ఎదురుగా ముక్కుకు గోళ్లకు రక్తం అంటి ఉన్న కాకిని చూసి తాను కూర్చున్న దర్భాసనం నుంచి ఒక దర్భను తీసి దాన్ని మంత్రించి బ్రహ్మాస్త్రంగా కాకి మీదకు ప్రయోగించాడు. ఆ బ్రహ్మాస్త్రం కాలాగ్నిలాగా జ్వలిస్తూ కాకిని వెంటబడి తరమసాగింది. అప్పుడు ఆ కాకి తన్ని తాను రక్షించుకోవడానికి దేవేంద్రుడి దగ్గరకు మిగిలిన అన్ని లోకాలకు తిరిగింది. కానీ రాముడు ప్రయోగించిన బ్రహ్మాస్త్రాన్ని అడ్డుకుని కాకిని రక్షించే ధైర్యం ఎవరూ చేయలేకపోయారు. అప్పుడా కాకి లోకాలన్నీ తిరిగి తిరిగి చివరకు రాముడి వద్దకే వచ్చి ఆయన పాదాల మీద పడి శరణు వేడింది. శరణన్న వారిని రక్షించే తత్వం ఉన్న శ్రీరామచంద్రుడు ఆ కాకికి అభయాన్ని ఇచ్చాడు. కాని అంతలోనే మరి తాను ప్రయోగించిన బ్రహ్మాస్త్రానికి తిరుగుండదని, మరి ఆ అస్త్రం మాటేమిటని కాకిని అడిగాడు. అప్పటికి కాని గర్వాంధుడు మూఢుడు అయిన కాకికి తాను చేసిన తప్పేమిటో పూర్తిగా తెలిసి వచ్చింది. ఎంతో మంచి మనసుతో తనకు అభయాన్ని ఇచ్చిన శ్రీరామచంద్రుడు ప్రయోగించిన బ్రహ్మాస్త్రాన్ని తాను గౌరవించడం తన విధి అని, అలా చేసైనా తన వల్ల జరిగిన తప్పుడుకు కొంతవరకైనా పరిహారాన్ని చెల్లించుకోవాలన్న ఒక ఆలోచనకు ఆ కాకి వచ్చింది. వెంటనే రాముడి పాదాల మీద తన తలను వాల్చి బ్రహ్మాస్త్రం వ్యర్థం కాబోదని, అది తన కుడి కన్నును తీసుకోవచ్చని కాకి వినయంగా రాముడికి చెప్పింది. కాకి అన్నట్లుగానే రాముడు ప్రయోగించిన బ్రహ్మాస్త్రం కాకి కుడి కన్నును దహించి వేసింది. దాంతో చావు తప్పి కన్ను లొట్టపోయినట్లుగా అయ్యి ఎలాగో ఒకలాగా ప్రాణాలు దక్కించుకుంది ఆ కాకి. తాను ఇంద్రుడి కొడుకు అన్న ఒక అహంభావం వల్ల ఆ కాకి చివరకు అలా తన కన్ను పోగొట్టుకోవాల్సి వచ్చింది. రామాయణ కథలో వినిపించే ఎంత చిన్న సంఘటనైనా మానవాళికి నిత్యం ఏదో ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చేదిగా ఉండి తీరుతుంది అనడానికి ఈ కథ ఒక చక్కటి ఉదాహరణ. జనక మహారాజు కూతురైన సీతాదేవికి దశరథ కుమారుడైన రామునితో వివాహం జరుగుతుంది. ఆ తరువాత 14 సంవత్సరాల వనవాసం, ఆ తరువాత సీతాపహరణం. సీతను అపహరించిన రావణుడు ఆమెను లంకలో బంధించి రాక్షస స్త్రీలను కాపలాగా ఉంచుతాడు. లంకలో సీత బందీగా ఉన్న విషయం హనుమంతుడి ద్వారా తెలుసుకున్న రాముడు వానరసేనతో సేతువు నిర్మించి సముద్రాన్ని దాటుతాడు. యుద్ధంలో ఇంద్రజిత్తు, కుంభకర్ణుడు లాంటి రాక్షస వీరులు హతమవుతారు. రావణ సంహారంతో యుద్ధం ముగుస్తుంది.
రావణ సంహారం తర్వాత ఆ కబురు సీతమ్మ తల్లికి చెప్పేందుకు హనుమంతుడు అశోకవనానికి చేరతాడు. అమ్మా, ఇకపై ఈ లంకా రాజ్యాన్ని ఏలేది విభీషణుడే. రావణ సంహారం జరిగింది. మీరు ఇక్కడి నుండి బయలుదేరే ముందు ఒక్క ఆజ్ఞ ఇవ్వండి తల్లి. మిమ్మల్ని ఇంతకాలం ఈ చెరలో చిత్రహింసలు పెట్టిన వీరందరినీ సంహరిస్తాను అంటాడు. అప్పుడు ఆ మహాతల్లి, హనుమా, నీకు ఒక కథ చెబుతాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పడం మొదలుపెట్టింది సీతాదేవి. అది ఒక బోయవాడి కథ. ఒక బోయవాడు వేటకు వెళ్లి అనేక జంతువులను వేటాడుతూ జీవనం సాగించేవాడు. అయితే ఒకరోజు అతన్ని పులి వెంటపడింది. దాని నుంచి తప్పించుకోవడానికి భయంతో వేటగాడు పరుగులు పెట్టాడు. ఇలా కొద్ది దూరం పరిగెత్తిన తర్వాత ఒక పెద్ద వృక్షం వేటగాడికి కనబడింది. వెంటనే వేటగాడు ఇలా అనుకున్నాడు, ఆ పెద్ద వృక్షం ఎక్కితే పులి పైకి రాలేదు కదా, నేను క్షేమంగా ఉంటాను అని అనుకుని వెంటనే ఆ చెట్టు ఎక్కేశాడు. ఆ చెట్టు పైకి ఎక్కుతూ ఉండగా చూస్తే ఆ చెట్టు పైన ఒక ఎలుగుబంటి ఉంది. దాన్ని చూడ్డంతోనే వేటగాడి పై ప్రాణాలు పైనే పోయాయి. అతడి భయాన్ని గ్రహించిన ఆ ఎలుగుబంటి, తెలుసో తెలియకో నా దగ్గరకు వచ్చావు కాబట్టి నేను నిన్ను చంపను అని వేటగాడికి అభయాన్ని ఇస్తుంది ఎలుగుబంటి. ఎలుగుబంటి మాటలతో వేటగాడు ఊరట చెందుతాడు. వెంటాడుతూ వచ్చిన పులి ఎలుగుబంటిని అలాగే వేటగాడిని చూస్తుంది. వెంటనే పులి ఎలుగుబంటితో ఇలా పలుకుతుంది, ఓ ఎలుగుమిత్రమా, అతడు ఒక మనిషి. మనుషులకు కృతజ్ఞత ఉండదు. మనిద్దరం జంతువులమే కాబట్టి ఆ మనిషిని కిందికి తోసై, తినేసి వెళ్ళిపోతాను అని ఎలుగుబంటితో పలుకుతుంది. అప్పుడు ఎలుగుబంటి ఇలా సమాధానం చెప్తుంది, అతను భయంతో నా దగ్గరకు వచ్చాడు, నన్ను ఆశ్రయించాడు కాబట్టి అతను నాకు అతిథి. నేను మాట ఇచ్చాను కాబట్టి రక్షించడం నా కర్తవ్యం అని సమాధానం చెప్తుంది. ఇలా ఎలుగుబంటి అలాగే పులి కొద్దిసేపు వాదించుకుంటారు. కొంతసేపటికి ఎలుగుబంటి నిద్రలోకి జారుకుంటుంది. ఇది గమనించిన పులి వేటగాణ్ణి మచ్చిక చేసుకోవడానికి ఇలా అంటుంది, మిత్రమా, ఆ ఎలుగుబంటి నిన్ను తినేయడం కోసం అతిథివి అని నాటకాలు ఆడి నేను వెళ్ళగానే నిన్ను తినేస్తుంది. కాబట్టి దాన్ని కిందకి తోసేస్తే నిన్ను నేను వదిలేస్తాను అని మాయ మాటలు చెప్తుంది. అప్పుడు వేటగాడు పులి చెప్పింది నిజమే అనుకుని వేటగాడు నిద్రపోతున్న ఎలుగుబంటిని అమాంతం కిందకు తోసేస్తాడు. వెంటనే మేల్కొన్న ఎలుగుబంటి కింద పడబోతూ చెట్టు కొమ్మని పట్టుకుని పైకి ఎక్కుతుంది. అప్పుడు ఇలా పలుకుతుంది, మిత్రమా, పులి చెప్పినట్లు నేను నిన్ను తినేస్తానని భయపడుతున్నావా? భయపడకు, నువ్వు నా అతిథివి అని అక్కడే ఉన్న ఆహారాన్ని వేటగాడికి అందజేస్తుంది ఎలుగుబంటి. అప్పుడు పులి ఎలుగుబంటితో, చూసావా ఎలుగు మిత్రమా, నేను చెప్పిన మాటలు విని ఆ వేటగాడు నిన్ను తోయడానికి కూడా సందేహించలేదు. మానవులు స్వార్థపరులు. ఈ నీచ మానవులు తమ స్వార్థం కోసం ఆశ్రయం ఇచ్చిన వారిని కూడా చంపడానికి వెనుకాడరు. వీళ్ళు వట్టి కృతజ్ఞులు. అందుకే చెప్తున్నా, అతన్ని కిందికి తోసేయ్, తినేసి వెళ్ళిపోతాను అంది పులి. దీనికి ఎలుగుబంటి చిన్నగా నవ్వి ఊరుకుంది. చేసేది లేక పులి అక్కడి నుండి వెళ్ళిపోయింది. తమకు హాని తలపెట్టిన వారికి కూడా మేలు చేయడం ఉత్తముల లక్షణం. కనుక హనుమ, వీరు వారి ప్రభువైన రావణుడు చెప్పినట్లు చేశారు. వీరు అపకారం తలపెట్టారు కదా అని ఇప్పుడు బలహీనమైన ఈ జాతికి హాని చేయడం అనవసరం, అధర్మం కూడా అండంతో అమ్మ మాటలకు ముగ్ధుడైన హనుమ మోకరిల్లి అమ్మకు నమస్కారం చేశాడు. శత్రువుల్లో కూడా శత్రుత్వాన్ని ఎంతవరకో అంతవరకే చూడాలి కాని ధర్మాన్ని వీడకూడదు అన్నది సీతమ్మ మాట. మన పురాణాలు మనిషి జీవిత గమనానికి మార్గదర్శకాలు. రామాయణం మానవుడు ఏ విధంగా జీవించాలో తెలిపితే, మహాభారతం మనిషిలోని మంచి చెడుల విచక్షణ నేర్పుతుంది. సీతాదేవికి సంబంధించిన మరొక కథను ఇప్పుడు తెలుసుకుందాం. 14 సంవత్సరాల వనవాసం ముగించుకుని శ్రీరాముడు సీతా లక్ష్మణ హనుమల సమేతంగా తిరిగి రాజ్యానికి వచ్చినప్పుడు జరిగిన కథ ఇది. వారు అయోధ్యను వీడి 14 సంవత్సరాల వనవాసానికి వెళ్తున్నప్పుడు తిరిగి రాజ్యానికి క్షేమంగా చేరితే సరయూ నదికి పరివాహక ప్రాంతానికి పూజలు చేస్తానని సీతాదేవి ప్రమాణం చేసింది. ఆ క్రమంలో భాగంగా వనవాసం పూర్తి చేసుకుని అయోధ్యకు క్షేమంగా చేరిన నేపథ్యంలో భాగంగా సరయూ నదీ తీరానికి వెళ్లాలని నిశ్చయించుకుంటుంది సీతమ్మ. 14 సంవత్సరాల వనవాసంలో రావణాసురుడి కారణంగా ఎన్నో కష్టాలను అనుభవించినా కూడా క్షేమంగా ఇంటికి చేరిన సీతాదేవి చేసిన ప్రమాణం నిలబెట్టుకునే క్రమంలో భాగంగా రాజ్య పాలనలో ఉన్న శ్రీరాముడికి అంతరాయం కలగకుండా లక్ష్మణుణ్ణి తనకు తోడుగా రావాలని సహకారం కోరింది. లక్ష్మణుడు తోడురాగా సీతాదేవి సరయూ నదికి చేరుకుంది. హనుమంతుడు కూడా తోడుగా వస్తానని చెప్పగా సీతాదేవి వారించడంతో సీతాదేవికి అనుమానం రాకుండా రహస్యంగా కాపాడుతూ వీరిని అనుసరిస్తూ వెళ్ళాడు హనుమ. క్రమేణా సీతాలక్ష్మణులు ఆ స్థలానికి చేరుకున్న పక్షంలో హనుమంతుడు నదికి సమీపంలోని ఒక చెట్టు వెనుకగా ఇద్దరికీ కనబడకుండా దాక్కుని వీళ్ళిద్దరినీ చూస్తూ ఉన్నాడు. సీతాదేవి లక్ష్మణులు కూడా ఈ విషయాన్ని గమనించలేదు. సీతాదేవి పూజ కోసం సిద్ధమైన సమయంలో నదిలోని నీటిని తీసుకుని రావాల్సిందిగా లక్ష్మణుణ్ణి సీతాదేవి ఆజ్ఞాపిస్తుంది. దాంతో లక్ష్మణుడు నీటిని తీసుకురావడానికి బయలుదేరతాడు. హనుమంతుడు మాత్రం చెట్టు వెనక నుండి కాపలా కాస్తూనే ఉంటాడు. నదిలోని నీటిని తీసుకుంటున్న లక్ష్మణుడి మీదకు భయంకరంగా నవ్వుతూ నది నుండి ఒక రాక్షసుడు హూంకరిస్తూ లక్ష్మణుడి పైకి దూకుతాడు. అతనే అఘాసురుడు. అఘాసురుడు చాలా కాలంగా అదే నదిలో ఉంటూ చుట్టుపక్కల ప్రజలను వేధిస్తూ కాలం గడుపుతున్నాడు. అతను లక్ష్మణుణ్ణి మింగేయాలని ప్రయత్నిస్తాడు. ఈ సంఘటనంతా దూరం నుంచి గమనిస్తున్న సీతాదేవి పరుగున వచ్చి అఘాసురుడు లక్ష్మణుణ్ణి మింగబోయే సమయానికి తన దైవిక శక్తులతో తానే లక్ష్మణుణ్ణి మింగేస్తుంది. అప్పుడు హనుమంతుడు కూడా ఆశ్చర్యపోతాడు. అప్పుడు సీతాదేవి వెలుగులు విరజిమ్ముతూ దైవిక రూపంగా నిల్చుని ఉంటుంది. అప్పుడు అనగాసురుడు సీతాదేవిని సైతం మింగాలని చూస్తాడు. ఇదంతా గమనిస్తున్న హనుమంతుడు చటుక్కున అక్కడికి చేరుకుని సరయూ నది నీటినంతా ఒక గుండ్రని బంతివలే మార్చి రాక్షసుడి నుండి సీతాదేవిని లక్ష్మణుణ్ణి తప్పిస్తాడు. జరిగిన తంతునంతా రాముడికి పూర్తిగా వివరిస్తాడు హనుమంతుడు. వారిద్దరికీ అంటే లక్ష్మణుడికి సీతాదేవికి తిరిగి మానవ రూపం దాల్చేలా వరం ఇవ్వమని ప్రార్థిస్తాడు హనుమ. అప్పుడు రాముడు ఇలా పలుకుతాడు, హనుమ, సీతాలక్ష్మణులు కేవలం మనుషులు మాత్రమే కాదు, దైవిక అవతారాలు అని. రాముడి ఆదేశం ప్రకారం హనుమంతుడు ఆ నదిలోకి నీటిని తిరిగి కురిపించి రాక్షసుణ్ణి సంహరిస్తాడు హనుమంతుడు. క్షమ, దయ, ధైర్యం, వివేకం, ఆత్మాభిమానం కలబోసిన ఉదాత్తమైన స్త్రీ పాత్ర సీత. సతీ లేనిదే రామాయణం లేదు. సీత లేకుండా రాముడి జీవితాన్ని అస్సలు ఊహించలేము. కాబట్టే రామాయణ ఇతిహాసంలో ఆమె పాత్రపై ఎందరో మహానుభావులు మరియు మేధావులు పరిశోధనలు కూడా చేశారు. సీతలోని సుగుణాలు నేటి మగువలకు ఎంతో ఆదర్శం. ఆమె చరితం ఒక స్ఫూర్తిదాయకమైన కథాసాగరం. రామాయణంలో ఏ ఘట్టాన్ని తీసుకున్నా సీత గుణగణాలు ప్రతి ఒక్కరికి ఎంతో ఆదర్శప్రాయంగా నిలుస్తాయి. ఈరోజు వివాహిత స్త్రీలకు సీతాష్టమి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చాలా ప్రత్యేకమైనది. సీతాష్టమి వ్రతం వైవాహిక జీవితంలో సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే పురుషులు ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఆదర్శ భాగస్వామి, భుజం భుజం కలిపి నడిచే భార్య లభిస్తుంది. అలాగే అమ్మాయిలకు కూడా తగిన భాగస్వామి లభిస్తుంది. దీనితో పాటు హిందూ మతంలో వివాహిత మహిళలకు సీతాష్టమి రోజు చాలా ప్రత్యేకమైనదిగా పరిగణిస్తారు. సీతాష్టమి రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ రోజున పుణ్యస్త్రీలు ఇంట్లో సుఖ సంతోషాల కోసం, భర్త దీర్ఘాయువు కోసం ఉపవాసం చేస్తారు.
ఈరోజు సీతారాములను పూజించిన వారికి 16 మహాదానాల ఫలం లభిస్తుందట. ఈరోజు సాయంత్రం ప్రదోష కాలంలో పెద్ద సంఖ్యలో దీపాలు వెలిగించి దీపోత్సవం జరుపుతారు. ఈరోజు సాయంత్రం మీ ఇంట్లో సీతారాముల ఫోటో ముందు దీపాన్ని ఇలా వెలిగించండి. ఈరోజు ప్రమిదలో 3 వత్తులు విడివిడిగా వేసి నువ్వుల నూనె కానీ ఆవునెయ్యి కానీ పోసి దీపాన్ని వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు ఇలా దీపాన్ని వెలిగించే ముందు ప్రమిద కింద రావి ఆకును ఉంచాలి. ఈరోజు సీతారాముల ఆలయాలను దర్శించడం వల్ల, పూజించడం వల్ల, రామాయణ మహాకావ్యాన్ని చదవడం వల్ల లేదా వినడం వల్ల అన్ని కష్టాలు తొలగి శుభాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక ఈరోజు అంటే సీతాష్టమి రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో 4 తులసి ఆకులు కానీ 4 సీతాఫలం ఆకులు కానీ వేసుకుని స్నానం చేయాలి. ఈరోజు ఇలా చేస్తే జన్మల పాపాలు, దోషాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. మీ శరీరంలో ఉండే అన్ని వ్యాధులు నశిస్తాయి. మీ శరీరానికి దివ్య శక్తి వస్తుంది. నూతన ఉత్తేజంతో మీరు దేన్నైనా సాధించే శక్తిని అందుకుంటారు. మీ శరీరంలో ఉన్న దిష్టి, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి మంచి శక్తిని పొందుతారు. ఈరోజు ఇలా చేస్తే అన్ని శుభాలే కలుగుతాయి. కాబట్టి సీతాదేవి నాగేటి చాల్లో దొరికిన ఈరోజు సీతామాత పుట్టినరోజు, ఇలాంటి పవిత్రమైన రోజు ఇలాంటి విధి విధానాలు పాటించి సకల శుభాలను పొందండి. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం శ్రీ మహాలక్ష్మీయే నమః, ఓం శ్రీ మాత్రే నమః.